జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య నాయుడు. ఈ పింగళి వెంకయ్య గారికి అనేక పేర్లతో ఈయన పిలుస్తారు. జపాన్ వెంకయ్య అని, పత్తి వెంకయ్య అని, డైమండ్ వెంకయ్య అని, వజ్రాల వెంకయ్య అని, అదేవిధంగా జెండా వెంకయ్య అని ఎన్నో నామధేయాలతో ఉన్నటువంటి గొప్పైన వ్యక్తి పింగళి వెంకయ్య గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచారిని మాట్లాడవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు అఖండ భారతదేశానికి జాతీయ పతాక రూపకర్త మహనీయుడు పింగళి వెంకయ్య గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, వనపర్తి జిల్లా ఎంఆర్పిఎస్ నాయకులు అన్న కొమ్ము వెంకటస్వామి గారు, జిల్లా వాల్మీకి సంఘ నాయకుడు మల్ల దేవన్న నాయుడు గారు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, ఏదైతే మన భారతదేశానికి రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారు వివిధ దేశాలు తిరిగి ఎట్లాగా రాజ్యాంగం రూపొందించాడో, అట్లాగే ఆ రోజుల్లో మన పింగళి వెంకయ్య గారు 30 దేశాలు తిరిగి మన భారతదేశానికి ఒక జాతీయ పతాకాన్ని రూపొందించిన మహనీయుడు పింగళి వెంకయ్య గారు. పింగళి వెంకయ్య గారు భారత స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశానికి జాతీయ జెండా రూపకర్త. ఆయన 1876 ఆగస్టు 2న జన్మించి 1963 జూలై 4న మరణించాడు. ఆ రోజుల్లోనే ఆయన 1916లో భారతదేశానికి ఒక జాతీయ పతాకం అనే ఆంగ్ల గ్రంథాన్ని రచించాడు. ఆ తర్వాత ఆయన ఆ రోజుల్లో దక్షిణాఫ్రికాలో బోయర్ యుద్ధంలో కూడా పాల్గొని అక్కడే గాంధీజీతో పరిచయం ఏర్పడి వీళ్ళ సాన్నిహిత్యం అర్ధ శతాబ్దం పాటు కొనసాగింది.
పాలిటెక్నిక్ దగ్గర ప్రోగ్రామ్ ఉంది.
తర్వాత ఈయన లక్నోలో జరిగిన జాతీయ కాంగ్రెస్ సమావేశంలో వెంకయ్య గారు రూపొందించిన కాషాయము ఎరుపు రంగుతో కూడిన జెండాను ఎగరవేయడం జరిగింది. తర్వాత 1921లో విజయవాడలో జరిగిన అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో ఈయన జెండాను ఆమోదించడం జరిగింది. అందులో కాషాయము హైందత్వానికి ప్రతీకము, ఆకుపచ్చ మహమ్మదీయ ముస్లింలకు ప్రతీకమని ఓ రకంగా భావిస్తారు. కానీ అంతేకాకుండా కాషాయము ధైర్య సాహసానికి, ఆకుపచ్చ భారతదేశ పాడి పంటలకు ప్రసిద్ధి అని చెబుతారు. తర్వాత ఆ మధ్యలో గాంధీ ఒక సూచన చేసిండు, కార్మికత్వానికి ప్రతీక అయిన రాట్నంను పెట్టమన్నాడు, పెట్టారు. తర్వాత అట్లాగే తెలుపు రంగు స్వచ్ఛతకు, లేకపోతే వివిధ మతాలకు ప్రతీక, అట్లా తెలుపును పెట్టారు. ఈ విధంగా మూడు రంగులతో జెండా రూపొందించబడి ఆ రోజుల్లో 1947 జూలై 22న రాజ్యాంగ సభ నెహ్రూ గారి ప్రధానమంత్రి ఆధ్వర్యంలో ఈయన జెండాను అదే విధంగా కొనసాగిస్తూ అందులో మన భారతీయ తత్వానికి ప్రతీక అయిన బుద్ధుని అశోక ధర్మచక్రాన్ని పెట్టి అదే జెండాను రాట్నం తీసివేసి ఆమోదించడం జరుగుతుంది. అందుకే ఈ జెండాను మన ఆంధ్రుడు, తెలుగువాడు, మచిలీపట్నం ఆంధ్రప్రదేశ్లో భట్ల పెనుమర్రిలో జన్మించిన మహనీయుడు పింగళి వెంకయ్య గారు. ఆయన ఆ రోజుల్లో ఎంతో కష్టపడి ఈ జెండాను రూపొందించాడు. శర్మ సార్ చెప్పినట్లు అప్పటి వైస్రాయ్ ఆధ్వర్యంలో బిఎన్ శర్మ గారు ఈ జాతీయ జెండా పతాకానికి, ఈయన రాసిన గ్రంథానికి పీఠిక కూడా రాశారు. అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మహనీయుడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు హైదరాబాద్లో ట్యాంక్ బండి పైన ఈయన విగ్రహం కూడా, వెంకయ్య గారి విగ్రహం కూడా పెట్టడం జరిగింది మహనీయుల సందర్భంగా. ఈయన చివరి దశలో రాజారాం సార్ చెప్పినట్టు ఆయన పత్తి వెంకయ్య, పత్తిలో పరిశోధన చేసిండు. డైమండ్ వెంకయ్య జియాలజిస్ట్ ఈయన, అందుకే వజ్రాల మీద పరిశోధన చేసిండు, వజ్రాలను వెలికి తీసిండు. జపాన్ భాషలో అనర్గళంగా మాట్లాడుతున్నాడు జపాన్ వెంకయ్య. జెండాను రూపొందించిండు జెండా వెంకయ్యగా. ఈయన ఇట్లా వివిధ రకాల పేర్లతో ప్రసిద్ధి చెందారు. కానీ ఆయన విజయవాడలో జీవితం చివరి దశలో జీవిస్తున్న సందర్భంలో కటిక పేదరికంలో ఉన్నాడు. ఆయన చనిపోయే ముందు 1963 జూలై 4 చనిపోయే ముందు ఒక మాట, చివరి కోరిక చెప్పాడు. నేను చనిపోయినాక నా శవం పైన త్రివర్ణ పతాకాన్ని కప్పండి, శ్మశానానికి వెళ్ళిన తర్వాత ఆ త్రివర్ణ పతాకాన్ని ఒక రాగి చెట్టుకు పెట్టండి అన్నాడు. అదే విధంగా చేశారు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన కూతురు సీతామహాలక్ష్మి విజయవాడలో నివసిస్తున్న సందర్భంలో కటిక పేదరికంలో ఉంటే ఆమెకు ఆజాదీ కా అమృతోత్సవంలో భాగంగా అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 75 లక్షల నగదు కూడా అందజేయడము జరిగింది. కనుక ఈ విధంగా అఖండ భారతదేశాన్ని జాతీయ పతాకాన్ని రూపొందించిన మహనీయుడైన పింగళి వెంకయ్య గారి త్యాగాన్ని, ఆయన సేవను మనం మన భారతదేశము ఈ సూర్య చంద్రులున్నంత వరకు గుర్తుంచుకుంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ పింగళి వెంకయ్యకు.
జోహార్, జోహార్.
జోహార్ పింగళి వెంకయ్యకు.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం స్వాతంత్ర సమరయోధుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం మేధావుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.